VinipincheKathalu, ఇవి వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 930వ వినిపించే కథ VK 930 మాకంటే మీరేం తక్కువ వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ వట్టికోట ఆళ్వారు స్వామి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
తెలంగాణ జనజీవితాన్ని, సంస్కృతి వారసత్వాన్ని, భాషా సౌందర్యాన్ని, తిరుగుబాటు తత్వాన్ని, పోరాట నేపథ్యాన్ని తన రచనల్లో తాను జీవించి నిరూపించిన వ్యక్తి శ్రీ వట్టికోట ఆళ్వారు స్వామి. తెలంగాణ ప్రజా సాహిత్యానికి పాదులు చేసి ప్రాణం పోసిన ఆయన రచయిత, సేవాశీలి, ఉద్యమకర్త, కమ్యూనిస్టు నేత, ప్రచురణకర్త, పాత్రికేయుడు, ప్రచారకుడు. తెలంగాణ ప్రాంతంలో గ్రంథాలయ ఉద్యమాన్ని నడిపించారు. వారు దాశరథి రంగాచార్య గారి పినమామగారు. 1915లో జన్మించారు. 1961లో తనువు చాలించారు. వారి ప్రజల మనిషి ఎంఏ టెక్స్ట్ బుక్గా ఉంది. వారు రచయితే కాదు, స్వాతంత్ర యోధులు కూడా. ఆ రోజుల్లో నైజాం ప్రభుత్వాన్ని ఎదిరించి జైళ్లకు వెళ్లిన వ్యక్తి. ఇద్దరు దొంగలు పెద్దమనిషిగా తయారై సమాజంలో బ్రతుకుతున్న ఒక దొంగతో అన్న మాట ఈ కథకి శీర్షిక. మాకంటే మీరేం తక్కువ. ఒక రచయిత చిత్తశుద్ధికి, సామాజిక విశ్లేషణకి, ఆనాటి సామాజిక పరిస్థితుల్ని అవగాహన చేసుకున్న రచయిత నేర్పరితనానికి, దక్షతకి ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తుంది ఈ కథ మాకంటే మీరేం తక్కువ. ఇప్పుడు విందాం.
ఒరే వెంక, ఆయనెవరో గుర్తుపట్టినావు? బూట్ల ఫ్యాక్టరీలో నిలబడి గప్పాలు కొడుతున్న రంగడు తోటి ఖైదీ వెంకనితో అన్నాడు. ఎవరైతే మనకేంలే, ఎవరో మహారాజు అంటూనే రంగడు చూసిన వ్యక్తివైపు వెంకడు శ్రద్ధగా చూడసాగాడు. నేను కూడా మొదలు గుర్తుపట్టలే, ఆ వంకర చెయ్యని చూచి జ్ఞాపకమొచ్చిండురా.
ఆయన తొంటదొరే అంటావా? అవునే ఆయనే. చోటుకాడ తంతే తన్నిండు గాని భలే గట్టి మనిషిరా నీవేమన్నాను. గట్టా ఆ ఎంకల్లో ఇంకోటిని అడుగుపెట్టనిచ్చిండురా. అడుగంత దూరం పోయినావు, అసలు నీడ పారనిచ్చాడురా. ఏమన్నా కాని మన నోట్లో కూడా మన్నుబడ్డదా ఆ రోజుల్లో. ఇటు మనకాడికి వస్తాడో అట్నుంచే పోతాడో. అసలు ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చిండో? పోనీగాని మనని గుర్తుపట్టి పాతయన్నీ బయటపెట్టడు కదా. అప్పుడంటే ఆ రోజులు అట్లా ఉండే, ఏదో మన రోజులు బాగలేక కర్మంగాలి చావుదెబ్బలు తిన్నాం గాని తొంట దొర భలే మంచోడని లోకమంతా దండం పెడతారా. మంచోడు కాకే మన బుద్ధులు బాగాలేక వాండ్లను అనటమే గాని వాండ్లేం పెండ్లా పిల్లల కోసం ఆ పనులు చేసినారా? ఏదో మంచిగా చేస్తుంటారు. వాండ్లెంత సంపాదించినా బీదోళ్ళకే, మనం ఎంత సంపాదించినా ముండలకి తాగుడికే చాలదు. మనకు వాండ్లకు పోలికెక్కడా? ఇటే వస్తుండేసే మనమైతే దండం పెడతాం, గుర్తుపడతాడో లేదో చూద్దాం. ఎంబడి మన జమీదారే ఉండు పర్లే. జైలు విజిటర్గా ప్రభుత్వముచే నియమించబడిన ఇంద్రసేనారెడ్డి జైలు పరిశీలనకే వచ్చి అన్ని బ్యారకులను చూస్తూ బూట్ల ఫ్యాక్టరీకి చేరుకోగానే అక్కడ పనిచేస్తున్న వెంకడు, రంగడు ముసిముసిగా నవ్వుతూ దండం పెట్టి గుర్తుపట్టాడా లేదా అని ఇంద్రసేనారెడ్డిని చూడసాగారు. ఇంద్రసేనారెడ్డి రంగణ్ణి వెంకణ్ణి గుర్తుపట్టలేదు. సహజ పద్ధతిని, ఫ్యాక్టరీలోని పనితనాన్ని, సిద్ధమయ్యున్న వస్తువులను శ్రద్ధగా చూస్తూ ఫ్యాక్టరీ బయట అడుగు పెడుతుండగా వెంకడు ఇంద్రసేనారెడ్డిని ఉద్దేశించి, ఒక మంచి బూట్ల జోడు చేయించుకోరాదు దొర, చాలా రోజులు పనిస్తాయి అని చనువు ధోరణిలో అన్నాడు. నిజం దొరా, మీరు మమ్ముల మర్చిపోయినా బూట్సులున్నన్నాళ్ళు మేము యాదికొస్తాం. వాండ్ల సంభాషణ ధోరణిలో ఆకర్షితుడై ఇంద్రసేనారెడ్డి శ్రద్ధగా వాండ్ల వైపు చూచాడు. బాగున్నారా దొరా? దొర బొత్తిగా మర్చిపోండు, రంగడు మందహాసముతో మందలించాడు. వాండ్లకేం మహారాజులు, పెట్టి పుట్టిన దొరలు, వెంకడు ఇంద్రసేనారెడ్డిని చూస్తూ అన్నాడు. ఏమిటి వీండ్లకింత చనువు అన్నట్టు వింత చూపుతో వాండ్లను తిరిగి ఒకసారి చూసి, ఎక్కడో చూసిన ముఖాలే, ఎవరై ఉంటారు అని తర్కించుకుని, ఎవరు వీండ్లో అని వెంటనున్న జమీదారును ప్రశ్నించాడు. వాండ్ల పాపం ముండాకొడుకులు ఇంకెవరు, దొంగలు. జమీదారు కొంటిగా నవ్వి, పోరాదండర్రా, పని చేయపోండి అన్నాడు. పనికే ఎప్పుడన్నా పనేనాయే, కడుపుకొచ్చేదా ఏదో రోజులల్లా పోసుకోవడానికి చేసే పనాయే, చేయకేం చేస్తాం వెంకట వెటకారంగా అన్నాడు.
సిగ్గులేని వెధవలు, ఎంత చెప్పినా వాండ్ల మాట వాండ్లకై, జమీదారు ఇంద్రసేనారెడ్డిని చూస్తూ అన్నాడు. మహారాజులు కష్టపడ్డందుకు గట్టెక్కెన్రు, మేము ఉన్న చోటనే ఉన్నాం, పాపం పుట్టుకలు, రంగడు గోళ్లు గిల్లుకుంటూ అన్నాడు. వాండ్లంటే ఇల్లనక ముంగిలనక పిల్లనక మేకనక చెట్టు గుట్టలు పట్టి ఎంత చెరపడ్డారు పాపం, వెంకడు రంగనికి తోడుగా మాట్లాడాడు. ఇంద్రసేనారెడ్డి ఆలోచనలో పడ్డాడు. పోరాట కాలములో తన జీవిత ఘట్టాలను కష్టాలను ఒక్కొక్కటి జ్ఞాపకం రావడంతో కలిగిన ఆనందాన్ని పట్టలేక కండ్లద్దాలు తీసి తుడుచుకుంటూ, మిమ్మల్ని ఎక్కడన్నా చూసినట్టుంది, ఏ ఊరు అని ఉత్సాహంతో ప్రశ్నించాడు. ఇల్లు ఊరు మాకిదే దొరా, మేం ఇండ్లు పట్టుకుని కూకుని తినే దశ నోచుకోలేదు దొరా, రంగడు నిస్పృహతో అన్నాడు. అయితే నన్నెక్కడ చూశారు? ఇంద్రసేనారెడ్డి ప్రశ్నించాడు. చూడటమేంటి దొరా, మీ ఓండ్లు మీ కండ్లెదుట మమ్మల బొక్క బొక్క ఇరగతన్నింది మరిశారా దొరా, వెంకడు దీనంగా అన్నాడు. ఎవరు, ఎక్కడ, ఎందుకు మిమ్మల కొట్టారు? నేను కొట్టించానా? అబే, నేను మిమ్మల్ని ఎందుకు కొట్టిస్తాను అంటూ ఇంద్రసేనారెడ్డి ఆశ్చర్యంగా వాండ్ల వైపు చూశాడు. తేనె తెట్టె బోడులో జరిగిన సంగతి మరిచారా దొరా? రంగడు అడిగాడు. సుఖపు రోజుల్లో ఆ కష్టపు రోజుల సంగతి ఎందుకులే, దొరలు బాగుంటే చాలు, ఓనాడు కాకపోయినా ఓనాడైనా మన కష్టాలు గట్టెక్కుతాయి అంటూ దీనంగా ఇంద్రసేనారెడ్డి వైపు వెంకట చూశాడు. తేనె తొట్టె బోడు సంగత ఇంకా మీరు మరవలేదా? పాపము, మీరు చావు దెబ్బలు తిన్నారు, ముసిముసిగా నవ్వుతూ ఇంద్రసేనారెడ్డి అన్నాడు. అవుందొరా, మేమే అప్పటి దెబ్బలు కడితికట్టి ఇప్పటికీ నొప్పి పెడతాంది, రంగడు దెబ్బలు చూపించాడు. అవునుగాని మీరు ఏమిటా పిచ్చి చేష్టలు? అందరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని నిద్రాహారాలు లేక ఉంటుంటే మీరు సమయం కనిపెట్టి దొంగతనాలకు దిగటం ఏం బాగుంది? ఇంద్రసేనారెడ్డి ప్రశ్నార్థకంగా అడిగాడు. అది మాకేం కొత్తదా దొరా, మా తాతల ముత్తాతల కాలం నుండి వస్తున్నదాయే. మేం చేసిన కొత్త పనేముందని దొరా, మీరే మా నోట్లో మన్ను కుట్టిండ్రు గాని, వెంకడు నిస్పృహతో అన్నాడు. మా అయ్య చిన్నప్పుడు మోచేతులు మోకాళ్ళు కాయలు కాచేటట్టు కొట్టి కొట్టి సిద్ధం చేశాడు చూడు దొరా, రంగడు మోకాళ్ళు చేతులు చూపించాడు. అయితే మీరా పని మానుకోరన్నమాట, కోపం నటిస్తూ ఇంద్రసేనారెడ్డి అన్నాడు. వేరే ఏముంది కనుక చూసుకుని దీన్ని మానుకోవటం దొరా, మా బతుకంతా జైళ్లలోనే గడిచిపోతాంది. జమీదారు నడుగురి, మేం ఎన్ని మాటలు జైలుకొచ్చింది చెప్తాడు, వెంకడు తడబడకుండా చెప్పాడు. వీళ్ళే సామాన్యులు అనుకున్నారా? జైల్లో చాలీ చాలని కూటితో అట్లా ఉన్నారు గాని బయటపడితే చాలు దేశమంతా తమ జాగీరునంత పనులు చేస్తారు. ఏం అలవాటో ఏం బుద్ధులో అర్థం కాదు.
జమీదారు ఇంద్రసేనారెడ్డికి వివరించాడు. దొరా, మీకు కోపం రాకపోతే ఒకటి అడుగుతా. మీరు సర్కారు మీద కత్తి కట్టిన ఆ రోజుల్లో మా నోట్లో మాత్రం మన్ను కొట్టిండ్రు. ఎక్కడ పోయినా మీదే గోల, ఏది దొరికినా మీకేనాయే. ఆ రోజుల్లో మేము పడ్డ కష్టాలు చెప్పితే తీరవు రంగడు అన్నాడు. అయితే మీరు మా పేరు పెట్టుకుని ఆ పనులెందుకు చేశారు? ఇంద్రసేనారెడ్డి కొంచెం కటువుగా అన్నాడు. మేమేది చేసినా పొట్టకే కదా దొరా, మాకు వేరే ఏముందండి బ్రతకటం? వెంకడు ప్రశ్నించాడు. మరేనేమో ఏదో జై అంటే దొంగల కారని లోకులు అనుకుంటారు, అందుకోసం అట్లా చేసినాం, అంతేకాని మీ వోలే దొరతనము చేయటానికి కాదు దొరా. రంగడు ఉన్న నిజం వెళ్ళగక్కాడు. ఆఖరికి దొంగలు కూడా జై అంటున్నారని లోకానికి తెలిసిపోయే, అది కూడా దాగకుండా నిచ్చే వెంకడు నవ్వుకుంటూ అన్నాడు. అయితే మా దగ్గర ఇదా మీరు నేర్చుకున్నది? ఇంద్రసేనారెడ్డి ఆలోచనావస్థలో అన్నాడు. మీ దగ్గర మేము నేర్చుకున్నదే ఉంది దొరా దీంట్లో. మీరే కొన్నాళ్ళు మా పనులకు ఎగబడ్డారని మా ఓడు అంటున్నాడు. అవునులేరి, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తుంటారు అని రంగడు కొంటిగా నవ్వాడు. అంటూ ఇంద్రసేనారెడ్డి బయలుదేరసాగాడు. మా గతి ఇంతేనా దొరా? వెంకడు అడిగాడు. పిచ్చోడా, మీ కర్మం అట్లా ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? సరే పోండి పని మీదకి అంటూ జమీందారు కూడా పోవసాగాడు. మేము బయటపడగానే మీ కాడికి వస్తాం, ఏదైనా కొలువిప్పించురి రంగడు ఆశతో అడుగుతూ జమీందారు వెనక అడుగులు వేస్తూ ముందుకు సాగాడు. దొంగలనెవరు కొలువుంచుకుంటారురా మీ పిచ్చిగాని అంటూ గంభీరంగా దవ్వబట్టాడు ఇంద్రసేనారెడ్డి. మీరు సర్కారు నడిపితే మేము చప్రాసి కొలువుకు కూడా పనికిరామా అంటూ రంగడు కొంటిగా నవ్వుతూ వెంకడుతో ఫ్యాక్టరీలోకి వెళ్ళాడు. ఇంద్రసేనారెడ్డి విననట్టే బిరబిరగా వెళ్ళిపోయాడు.
ఇంతవరకు మీరు 930వ వినిపించే కథ VK 930 మాకంటే మీరేం తక్కువ విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ వట్టికోట ఆళ్వారు స్వామి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VkincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.